కెమెరాకు చిక్కిన కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామెల్ వసూళ్ల దందా. తుంగతుర్తి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామెల్ లిక్కర్ సిండికేట్ నిర్వాహకులతో సమావేశమై మామూళ్లను డిమాండ్ చేసిన దృశ్యాలు కెమెరాలో రికార్డయ్యాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో తాను కోట్లు ఖర్చు పెట్టానని, ఆ డబ్బుల రికవరీ కావాల్సి ఉందని, మళ్లీ పోటీ చేస్తానో లేదో ఇప్పుడే చెప్పలేనంటూ, రోజు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతోందని, డీజిల్ కి కూడా డబ్బులు లేవంటూ, ప్రభుత్వం ఇచ్చే జీతం సరిపోవడం లేదని, మీరిచ్చే మామూళ్లు నా టీ ఖర్చులు కూడా సరిపోవడం లేదంటూ, నా మాటలు వినని వారిని వదిలిపెట్టనంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ గా మారాయి. ఈ వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. దీనిపై పార్టీ హైకమాండ్ స్పందించే అవకాశం ఉందని పలు వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.
మేడం.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉంది కదా, కానీ ఏదన్నా లోపల ఉంటే అందరితో కలిసిపోవాలి. కానీ ఏదో బయట నుంచి ఫోన్ చేసి ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నాకు. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడే సంసారి చెప్పండి, ఎవడు సంసారి చెప్పండి, ఎవడో సుఖపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచినాం. ఇక నాకు ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నాను.
అదే
వాళ్ళ ఇంటికి వచ్చేసరికి డీజిల్ ఉండవు పైసలు.
మనం చూసినాం కదా ఒకసారి
మన ఆ?
మామూలుగా మీరు డబ్బులు తీసుకున్నారు, అది చేసారు. అయితే ఏమైంది, అన్యవాడ పోయినాగా ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు, డబ్బులు లేవు ట్యాంకి తీసి పెట్టుకోను.
ఆ. అవు అవు
అప్పుడు నేనే ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఇంత ముందుకే 50,000 కట్టున్నాను, అప్పుడే తక్కువ చేసినాం, లెక్క పెట్టి ఏమన్నా 5-10 వేలు మిగిలిన ఆడు పోయాడు.
అవునా? విన్నారా?
నేను ఫస్ట్ టైం.
గట్టే ఉండేది పరిస్థితి. నేను ఈ గిట్ల ఈ చిల్ల చిల్ల వచ్చి ఈ బర్కలు కూడా ఉండేవి నాకు ఎరకది.
అదే
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే, నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్ పే.
నాకు డైలీ ఒక డీజిల్ 7,000 రూపాయలు డీజిల్ వస్తాయి నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న 50,000 కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక 5,000 లేవు. నా ఆఖరి 2,000 నా జేబులో పెడితే గడప ఇచ్చి 2,000 డీజిల్ అంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్ ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కుట్రా చెప్పి
సార్.
ఆ రోజు పిఏ అన్న బండి ఆరు బండి ఉన్నట్టు ఒక 5,000 బదులు అని తర్వాత ఇచ్చంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చినప్పుడు చివరి మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా అయినా కట్ట సార్ పొద్దునే వస్తుంది అంటే ఏముంటాయని అయిపోయినాయి.
అంతే.
అయితే ఎస్పీ ఆయనకి
నేను కూడా కట్టే కార్లో పెట్టుకున్నాను.
అదే చూసిన, ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లానే కొంచెం సేపు అవుతాం.
తప్పకుండా
ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు. సిండికేట్ అయ్యామంటే కాలే, ఏ మాకు ఇది ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం కాదన్న. ఏ రకంగా చెప్పినా కానీ మేము కావట్లయితే అని చెప్పి సర్లే. ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా. మీరు ఒక మాట సిఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు తెచ్చిన మీరు పెద్ద మాదేముంది, మేము ఎప్పుడు చేసిన పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, పాఠాల ముందు మేము ఇక ఇది
చిన్నతనం అయితే కాదు,
చిన్నతనం.
మూలపాటు అవుతుంది.
కొత్త విధంగా నువ్వు దూరంగా కథ ఏం కావాలి, వడదల సిపాయి.
అదే
ఇప్పుడు అవతల నుంచి ఎవరని చెప్పినా నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవును అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏమో చేసారనుకో, ఇటు తెస్తే అరకథ కూడా గిదే ఉంటుంది కదా.
ఎట్లుంటుంది, ఏ రూట్ పోయేటోలో ఆ రూట్లో పోతుంది.
ఇప్పుడు నేను అదనంగా పోయినసారి మీరు 10 ఏళ్ళు ఎట్లా చేసారో నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పాను,
అవును.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పను నేను. రైట్, ఓకే నాగైతే
రైట్
ఒక
కదా అలా రమ్మని అన్న తీసుకురా.
బయట.
నాకు.
సపోర్ట్ చేయండి నాకు.